హలో అండి, welcome to Lucky Channel. నేను ఇవాళ జంతికలు చేస్తున్నాను. నేను ఏ పిండితో చేశాను, ఎలా చేశాను అనేది నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను, చూడండి. అయ్యో, జంతిక కాలిపోతుంది. ఇదిగో చూడండి, ఇలా చేసి అట్టు పెట్టాను నేను. ఇది ఒక గ్లాసు, ఈ గ్లాస్తో నేను ఒక గ్లాసు బియ్యపిండి, ఒక గ్లాసు శనగపిండి, 2 గ్లాసులు బియ్యపిండి తీసుకున్నాను. ఇదిగో ఇప్పుడేమో ఇగో ఇన్ని జంతికలు చేశాను. ఇవి చూడండి, ఇలా అనగానే భలేగా ఇదైపోతున్నాయి, తునిపోతున్నాయి, ఎలాగా ఇలాగా తునుగుతున్నాయి. ఇప్పుడు నేను ఇది కాలిపోయింది తీస్తున్నాను అనమాట. చూడండి, ఇంకోటి వేస్తాను నేను దీంట్లో. చూడండి, నేను ఒక గ్లాసు బియ్యపిండి, ఒక గ్లాసు శనగపిండిను 2 గ్లాసులు బియ్యపిండి వేసాను దీంట్లోకి. మళ్ళీనేమో నువ్వులు, కొంచెం నువ్వులు వేసాను, కొంచెం ఏమో శనగపిండి నువ్వులు, శనగపిండి చూసారా, అలాగా ఒక గ్లాసు శనగపిండి, 2 గ్లాసులు బియ్యపిండి వేసాను. దీంట్లోనేమో కొంచెం నువ్వులు వేసాను. తర్వాత ఏమో నేను ఈ వాము వేసాను, నువ్వులు వేసాను, జీలకర్ర వేసాను. చూసారా ఎంత బాగా మంచి కలర్ వచ్చి భలే ఉన్నాయి. ఇది శనగపిండి బియ్యపిండితో చేశాను. ఇవి స్వీట్నెస్ అవి ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పి దీంట్లో వాము కూడా వేసాం కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇవి చూడండి, ఇలా అనగానే భలే తునిగిపోతున్నాయి, బాగా వచ్చాయి అసలు. ఎంత బాగా వచ్చాయో చూడండి, చాలా బాగా వచ్చాయి. ఇలా అంటే తునుగుతున్నాయి, చాలా బాగా వచ్చాయి ఇవి. బాగా మా పాప కొంచెం లైట్గా కాలిస్తేనే ఇష్టము. దీనికి కావాలంటే మళ్ళీ ఎర్రగా బాగా కాల్చుకోవచ్చు. ఇంకా ఆల్రెడీ పిండి అయిపోయింది. నాకు దగ్గర దగ్గర ఈ గ్లాస్తో ఒక గ్లాసు 2 గ్లాసులు బియ్య పిండిను ఒక గ్లాసు శనగపిండి తీసుకున్నాను. వాము, జీలకర్ర, నువ్వులు వేసాను, కొంచెం ఇంగు వేసాను. దీంతో నాకు 15 జంతికలు అయ్యాయండి. ఏదో సింపుల్గా 2 రోజులు పిల్లలు స్కూల్ నుంచి రాగానే తింటారని చెప్పి ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో వెరైటీ చేసి ఆ తర్వాత మళ్ళీ జంతికలు చేసుకోవచ్చు. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.